Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును. ప్రియదైవజనమా, తాను అనగా దేవాది దేవుడు, అభిషేకించిన అనగా ఒక ప్రత్యేకమైన పని కోసం దేవుని చేత ఎంపిక చేయబడిన వానికి అధిక బలము కలుగజేయును. పరిశుద్ధ గ్రంథంలో దేవాది దేవుడు తన పని కొరకు ప్రత్యేకముగా నియమించిన రాజులను, యాజకులను, ప్రవక్తలను అధికమైన బలముతో నింపి తన పరిచర్యలో వాడుకొనున్నట్లు మిమ్మును కూడా తన పరిచర్యలో ఆయనకు మహిమ తెచ్చే పాత్రలుగా, ఆయన చేతిలో బలమైన ఆయుధాలుగా అధిక బలముతో నింపి వాడుకొనును. ఎందుకనగా మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.